ఈ మహాశివరాత్రి మాకు జీవితాంతం గుర్తుంటుంది. అమ్మమ్మ మామ అయితే వెళ్తున్నారు, కనబడుతున్నారు కదా, అక్కడ చూసుకోలేదు అనుకుంటా. అయ్యో పడిపోయింది ఈవిడైతే.
శివరాత్రి అమృత స్నానం నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమృత స్నానం.
యా అదృష్టమా కదా, మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో అమృత స్నానం చేయడానికి అయితే వచ్చేసాము.
ఇక ప్రోమో చూసిన చాలు, పూర్తి వీడియోని మొదలు పెడదాం.
హాయ్ హలో నమస్తే ఆదాబ్ వనకం, అందరికీ నమస్కారం. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai YouTube channel. So ఈరోజు వీడియో మీకు తెలిసిందే, మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో స్నానం చేయబోతున్నాం అనమాట మేము. ఎంత అదృష్టమో కదా, మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో అమృత స్నానం చేయడానికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మహాశివరాత్రి ఈ రోజుతో కుంభమేళ లాస్ట్ కూడా. అసలు చూసారా మహాశివరాత్రి రోజున జనాలు ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది. అసలు చాలా లక్కీ అండ్గా ఫీల్ లక్కీగా ఫీల్ అవుతున్నాం మేము మహాశివరాత్రి రోజున ఇంత పెద్ద మహాకుంభమేళలో స్నానం చేయడం. ఈ మహాశివరాత్రి మాకు జీవితాంతం గుర్తుంటుంది, ఎందుకంటే ఈ కుంభమేళలో స్నానం చేస్తున్నాం కాబట్టి. ఎందుకంటే వెళ్తున్నారు మనోళ్ళు. సార్ జనాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నారు, ఎక్కువగా బాగా ఎక్కువ కనబడుతున్నారు జనాలు అయితే. ఇంతమంది జనాలు ఎక్స్పెక్ట్ చేశానులే, ఎందుకంటే మహాశివరాత్రి కదా ఈరోజు. సో ఏదేమైనప్పటికీ మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో మా స్నానం అద్భుతం, అమృత స్నానం మహా అద్భుతం. చలి అయితే అటు ఇటుగానే ఉంది, పర్లేదు చేసేయచ్చు. అండ్ ఇంక ఈ రోజుతో కుంభమేళ లాస్ట్ కూడా, ఇంక రేపటి నుంచి సందడి ఏమవుతుందో ఏంటో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాశివరాత్రి అమృత స్నానం నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమృత స్నానం శివరాత్రి మహాకుంభమేళ చివరి రోజు. ఈ రోజు అయితే మనం ఇక్కడే ఉండి స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. మన అదృష్టం అది. చూడండి జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఈ రోజు లాస్ట్ కాబట్టి మరి ఇక్కడ నుంచి కాశీకి
నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాలో ఆఖరి రోజు శివరాత్రి రోజు షాహీ స్నానం అంటే పవిత్ర స్నానం ఇప్పటికే ఆల్రెడీ చేసేసాం మేము త్రివేణి సంగమంలోను ఇక్కడ. అయితే ఇప్పుడు మళ్ళీ చేయడానికి వచ్చాము శివరాత్రి రోజు ఆఖరి రోజు మహాకుంభమేళ ఆఖరి రోజున. నాన్నగారు, అమ్మ, తమ్ముడు, నేను.
శివరాత్రి స్నానం కూడా ఇక్కడే చేస్తున్నాం. అమృత స్నానం వాళ్ళతో ఆఖరు కుంభమేళ, మహాకుంభమేళ వాళ్ళతో ఇంకా మా సాయంత్రం బయలుదేరు.
సాయంత్రం బయలుదేరదాం.
మా కుంభమేళ స్నానం ఆఖరిలో చేస్తున్నాం. అందరికి బాయ్.
శివరాత్రి.
మీరు చూడండి అందరూ.
అలా ఊహించుకోండి, మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో పుణ్యస్నానం, I mean అమృత స్నానం, ఎంత అదృష్టం ఉంటేనో జరుగుద్ది. జనాలు అయితే కావాలని చెప్పి తండోపు తండోలుగా ఆఖరి రోజు అవడం ప్లస్ శివరాత్రి అవడం వల్ల చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మన వాళ్ళు అయితే వెళ్తున్నారు. నిజంగా నేనైతే చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే మహాశివరాత్రి లాంటి పెద్ద పండగ రోజున మహాకుంభమేళలో, అది కూడా ఈరోజు ఆఖరి రోజు మహాకుంభమేళ, అమృత స్నానం అంటే మాటలు కాదు, ఎంతో రాసి పెట్టుంటేనే అవుతుంది. వీళ్ళందరూ అదృష్టవంతులు అండ్ I'm very happy, ఎందుకంటే వీళ్ళలో మేము కూడా ఒకళ్ళు అయిన అయినందుకు. సో ఇది మహాశివరాత్రి రోజున కుంభమేళలో ప్రజెంట్ పన్నెండు గంటలకు ఉన్న జనాలు అయితే. ఇంక ఈరోజు విఐపి స్నానాలు కూడా ఉన్నాయో లేవో మరి.
విఐపి స్నానాలు ఇంకా ఆపేసినట్టున్నారు బాబు.
అసలు ఈరోజు మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో స్నానం చేస్తాను నేనైతే ఎప్పుడు అనుకోలేదు. ఏదో కుంభమేళలో స్నానం చేస్తాను అనుకున్నాను, కానీ ఈ విధంగా మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో స్నానం చేస్తాను నేనైతే ఊహించలేదు. అది అమృత స్నానం ఈరోజు లాస్ట్ డే. బా మేము తిరిగి ఇంటికి వెళ్ళాక ఈ వీడియోస్ అన్నీ చూసుకుంటే ఇది మాకు ఒక గొప్ప ఎక్స్పీరియన్స్, గొప్ప అడ్వెంచర్ నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఈజీగా ఏం వచ్చేయలేదు, కారు మీద కారు తోలుకుంటూ సులభంగా కారు మీద కాలేసి కూర్చుని అయితే రాలేదు. ఏమో కష్టాలు పడ్డాం, కారు మీద వచ్చినా తిప్పలు పడ్డాం. యా ఓన్లే ఏదో ఒకటి. ఆఖరి రోజున మహాకుంభమేళలో మహాశివరాత్రి రోజు స్నానం చేస్తున్నాంగా, హ్యాపీ. కనబడుతున్నారు కదా ఎలా ఉన్నారో అటువైపు ఘాట్లలో కూడా. ఇంకో టూ మంత్స్లో పుష్కరాలు కూడా వస్తున్నాయంట. సో ఇది కుంభమేళలో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. వాళ్ళ విఐపి ఘాట్లో విఐపీలకు కూడా పర్మిషన్ లేదనుకుంటా, ఎందుకంటే చూసారా ఖాళీగా ఉంది, మరి ఉందో తెలీదు.
రీచ్ అయిపోయాం మనం విఐపి ఘాట్కి అయితే. హర హర మహాదేవ్.
తీసేసుకున్నా తడిసిపోయింది.
ఎలాగో ఇంక నువ్వు ముట్టుకునేసాను కదా.
దొరికారు దొరికారు. అదిగోండి అన్నం కూడా పెట్టేస్తున్నారు తాతయ్య. అమ్మమ్మ మామ అయితే వెళ్తున్నారు. బా గట్టు ఉంది అక్కడ, చూసుకోలేదు అనుకుంటా. అయ్యో పడిపోయింది ఈవిడైతే. అక్కడ గట్టు ఉంది, చూసుకోవాలి మనం. దగ్గరికి వెళ్ళాలి వాళ్ళ వీడియో తీయాలిగా. వాళ్ళ ఆనందం మీరు కళ్ళల్లో చూడొచ్చు. మహాకుంభమేళలో మహాశివరాత్రి రోజున మహాకుంభమేళ ఆఖరి రోజున అమృత స్నానం చేస్తున్నాం. మామ అయితే ముడి ముడేస్తున్నాడు తాతయ్య అమ్మమ్మకి.
ప్రజెంట్ ఘాట్ దగ్గర సిచ్యువేషన్ ఇది. అద్భుతం. మహాశివరాత్రి రోజున ఈ స్నానం. స్నానం అయిపోయింది, దండం పెడుతున్నారు. ఎలా ఉంది?
మహాకుంభ స్నానం చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. శివరాత్రి రోజున ఉంది. ఈ రోజు కూడా స్నానం చేసాం కాబట్టి చాలా బాగుంది. చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
ఓ నిమిషం ఉండండి. అయ్యేవో వెలిగించాలంటగా, ఉండండి ఇస్తాను. వెలిగించాలంటగా అయ్యి.
ఏమను
మరి ఎక్కేకు ఎక్కేకు, ఏ గట్టు ఉంది అక్కడ.
లేదు,
ఇంకోండి హారతి పిల్లలు,
అగిపెట్టి అగిపెట్టేది
హారతి పిల్లలు వేసుకోమంటున్నారు.
అగిపెట్టేది.
అగిపెట్టి ఇవ్వలే అమ్మా డబ్బులు అంటే ఇగో.
నెక్స్ట్ మేము వెళ్ళి చెయ్యాలి. అమ్మమ్మ నడవలేరు కదా, అందుకే ఇక్కడి నుంచి ఇక్కడికే వదిలేశారు. మాము దాన్ని తీసుకుని అక్కడ వదులుతారు అనమాట. తాతయ్య అయితే అక్కడ వదిలేరు. దీపాలు వదిలేసిన తర్వాత ఇంకొచ్చేస్తున్నారు.
శివరాత్రి రోజు మహాకుంభమేళలో స్నానం చేస్తాం. గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళలో శివరాత్రి రోజున ఆఖరి రోజున, అదే మహాకుంభమేళ ఆఖరి రోజున అమ్మ నాన్నగారు తమ్ముడు నేను మా అబ్బాయి స్నానం చేసి దీపాలు వెలిగించుకుంటున్నాం.
యా,
పర్వదినం. ఓం నమః శివాయ.
ఆఖరి రోజున మహాకుంభమేళలో చూడండి అమ్మమ్మ వాళ్ళు వచ్చేస్తున్నారు. మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో వాళ్ళు చేస్తారు కదా, ఇప్పుడు మేము వెళ్ళి చేయాలన్నమాట.
ఇప్పుడు మా అమ్మ నాన్నగారు తమ్ముడు చేశారు, నేను మా అబ్బాయి చేయాలి. బాబు నాకు తెచ్చి
తీసుకుంటా చెప్తాను వేలు గంట సేపు చేస్తాను.
లంగా జాకెట్ ఇందులో ఉన్నాయి.
ఇంగో
ఈ మాయి
పట్టుకునే ఉన్నాను నీ చేత్తో, ఎందుకంటే బరువుగా ఉంది కదా తెగిపోద్ది గోకుమని పట్టుకోవచ్చు.
అందులో పెట్టే మహాకుంభమేళ ఆఖరి రోజు మహాశివరాత్రి రోజులు కూడా స్నానం చేసి ఆ అమ్మవారిని దర్శించుకుని ఈ సుఖమైన జీవితాన్ని చల్లగా అందరికీ పంచమని దండం పెట్టుకున్నాం. మమ్మల్ని కూడా మీరంతా దీవించి మా జీవితంలో ఈ ఈ సంతోషం చాలు తండ్రి మహానుభావుడా అనుకున్నాము.
చాలా అత్యంతమైన శుభకరమైన
మళ్ళీ మాకు ఈ ఈ జన్మలో ఇది రాదు కదా, అందుకే కష్టపడి ఎలాగోలాగా వస్తున్నాము.
సద్భాగ్యం కలిగించిన రోజు.
అదే
ఈ రోజు మహాశివరాత్రి పర్వదినాన చక్కగా మహాకుంభమేళాలో చివరి రోజు అమృత స్నానం అయితే చేసాం మేము. అద్భుతం, చాలా బాగా జరిగింది.
పాపం ఎంత ఎంత ఇబ్బందిగా ఉన్నా అలాగే ఈయన నేను పిల్లలు పాపం తీసుకొచ్చి కష్టపడి చేస్తున్నారు. వాళ్ళకి ఎంతైనా పుణ్యం ఉంటుంది. నా మా పుణ్యం కూడా సగం జారిపోయేవారు. అదే నాకు అనిపిస్తుంది.
మహాకుంభమేళలో అమృత స్నానం చేస్తాం, శివరాత్రి రోజున చేసాము. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఎంత దేవుని దయ, మా అబ్బాయి దయ, దేవుని దయ. వారి మీద.
మా అబ్బాయి దయ, నా దయ, మా అమ్మాయి అమ్మాయి దయ, మా ఆయన దయ.
నేను తీర్థం అక్కడ వెళ్ళాను.
లలిత దయ.
ఆహా, నేను తెచ్చుకోలేదు డ్రెస్ పైది.
ఆ?
ఆ, అది పొడుగు బ్యాగ్ లో ఉండిపోయింది కదా, వెనకాల తగిలించుకునే బ్యాగ్ లో.
ఓం నమ శివాయ.
ప్యాంట్ తెచ్చుకున్నాను, అది తెచ్చుకోలేదు. పోన్లే, పర్లే, తర్వాత తర్వాత వేసుకుంటా.
సో అంతే అనమాట. ఇక్కడికి వీడియో అయితే ఆపేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటికి వీడియో లెంత్ పదహారు నిమిషాలు అయితే అయిపోయింది అనమాట. సో తర్వాత నేను అమ్మ స్నానం చేసింది అండ్ అదేవిధంగా తర్వాత మహాశివరాత్రి రోజు మహాకుంభలో మేము ఏమేం చేసాము, ఏమేం తిరిగాము అండ్ ఈ రోజు రిటర్న్ జర్నీ కాబట్టి మాకు, అంటే రిటర్న్ కాదు కాశీ వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి సో మా ప్లానింగ్స్ అవన్నీ కూడా మీరు నెక్స్ట్ పార్ట్లో అయితే చూసి తెలుసుకోండి. నెక్స్ట్ పార్ట్ కూడా రిలీజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. Thank you, bye bye.